All of you once again. Last classes లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Anyone? Types of projects and clients details. Okay, system landscape. తర్వాత yeah clear. Shanmukh, Karthik,
Yes sir.
Latha, any doubts?
కనిపిస్తుంది sir.
Clear?
No
Yeah yeah
It's clear sir.
sir, no sir.
so
Yes sir.
yeah clear కదా? పీపీటీ కనపడుతుందా?
Clear sir.
కన్ఫర్మ్ చేయండి ఒకసారి. పీపీటీ కనపడుతుందా?
Yes sir.
No sir, కనిపించలేదు సార్.
మరి మిగతా రిమైనింగ్ కనపడుతుందా?
ఎస్ సార్, కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా? Types of methodology.
లేదు సార్, కనిపించలేదు
Okay, hello,
sir. కనిపించడం లేదు సార్, కాల్సే ఉంది sir. Okay okay sir.
Okay sir.
it is okay.
Okay sir.
Yeah చూడండి. So types methodology and project phase అంటే ఏంటో తెలుసుకున్నామండి. ఇప్పుడు కొత్తగా ఒక కంపెనీకి ఒక ప్రాజెక్ట్ అలాట్ అయ్యింది అంటే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి పట్టే సమయం మినిమం వన్ ఇయర్ లేదా సిక్స్టీన్ మంత్స్ సరిపోతుంది. దీంట్లో మనకి ఎస్ఏపి కంపెనీ డైరెక్ట్గా కొన్ని methodology డిఫాల్ట్గా ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేసింది. సో ఒకవేళ మనం వర్క్ చేసే చేసే కంపెనీ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో వర్క్ చేసినట్లయితే దానికి సంబంధించి అసాప్, వాటర్ఫాల్, అజైల్ methodology ని ప్రిఫర్ చేసింది. అదే ఎస్ ఫోర్ హనాలో మీరు చేసే వర్క్ ప్లేస్లో ఉంటే యాక్టివేట్, బ్రౌన్ఫీల్డ్, గ్రీన్ఫీల్డ్ methodology ని ఇంట్రడ్యూస్ చేసింది. ఓకే, ఏంటి సార్ ఈ methodology అంటే, ఇప్పుడు ఒక ప్రాసెస్ అనమాట. ఒకటి నుంచి హండ్రెడ్ వరకు నెంబరింగ్, హండ్రెడ్ వరకు రీచ్ అవ్వడానికి స్టెప్స్ ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా ఒక ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్లో ఒక ఫైవ్ మెథడ్స్ని ఇచ్చింది. ఆ ఫైవ్ ఆ ఫైవ్ మెథడ్స్ని స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూనే మనము స్టార్ట్ చేసి ఎండ్ చేయడానికి ఒక ప్రాజెక్టు, ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి మీ రియల్ టైంలో వర్క్ చేసే ప్లేస్లో E C C six point zero use చేస్తే అసాప్ methodology ని ఉపయోగించమని చెప్పింది. అదే ఎస్ ఫోర్ హనాలో అయితే యాక్టివేట్ methodology ని ఉపయోగించమని చెప్పింది. ఓకే, సో వీటి గురించి డిస్కస్ చేద్దాం step by step. Yeah, so ASAP methodology or project phase చూడండి. అసాప్ మీన్స్ యాక్సలరేటెడ్. యాక్సలరేటెడ్ అంటే స్పీడ్. ఒక ప్రాజెక్ట్ని ఇన్ టైంలో ఎంత స్పీడ్గా స్టార్ట్ చేసి ఎండ్ చేయాలి అనేదే అసాప్ యొక్క మీ మీనింగ్ అనమాట. యాక్సలరేటెడ్ అని చెప్తాం. ఓకే అంటారు.
తర్వాత implementation ప్రాజెక్ట్లో మెయిన్ పర్పస్ చూసుకున్నట్లయితే implementation become smooth and easier. Smooth and easier, ఎంత స్మూత్గా ఎంత ఈజీగా మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసి ఎండ్ చేయగలం. తర్వాత most efficient and effective manner and utilization of, ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత ఎంత ఎఫెక్టివ్గా ఇన్ టైంలో దాన్ని కంప్లీట్ చేయాలి. ఇంకా ప్రాజెక్ట్ రిసోర్స్, ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి గల మెయిన్ రీజన్ రిసోర్స్ చూసుకున్నట్లయితే time, quality, people and other resources. ఆ సిక్స్టీస్లో ఎంతవరకు ఎవరెవరు ఏం అవసరం అవుతారు అనేది ఇంపార్టెంట్. ఇది పర్పస్ ఆఫ్ ప్రాజెక్ట్ అని మనం చెప్పుకుంటాం. ఓకే, తర్వాత అసాప్ methodology లేదంటే ప్రాజెక్ట్ ఫేస్, దీన్ని రోడ్ మ్యాప్ అని కూడా పిలుస్తారు. అసాప్ రోడ్ మ్యాప్ అని కూడా, అసాప్ methodology అని అనొచ్చు, లేదంటే అసాప్ రోడ్ మ్యాప్ అని అనొచ్చు. ఫైవ్ ఫేసెస్ ఉంటాయండి. Project preparation, business blueprint, realization, final preparation, go live and support. ఇవి స్టెప్స్ అనమాట. ఈ స్టెప్స్ ఈ స్టెప్స్ పరంగానే సబ్జెక్ట్ అనేది ముందుకు పోతుంది. ఓకే, ఈ five steps step by step కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఇది ఫాలో అవ్వకపోతే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం, ఎండ్ చేయడం అనేది జరగదు. ఓకే, సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఏముంటుందో చూద్దాం. ప్రాజెక్ట్ ప్రిపరేషన్ అన్నామండి. ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో ఫస్ట్ ప్లానింగ్ అనేది అవసరం. ఈ ప్లానింగ్లో మనం తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటండి క్లయింట్స్ నుంచి చెప్పండి ఎవరైనా. ఈ ప్రాజెక్ట్ ప్లానింగ్లో క్లయింట్ దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఎనీవన్ చెప్పొచ్చండి ఎవరైనా. ప్లానింగ్, ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో ఫస్ట్ మనం ప్లానింగ్ చేస్తాం. ఏం చేస్తాం చెప్పగలరా ఎనీవన్?
సిస్టమ్ క్లయింట్స్, మన క్లయింట్స్
చెప్పాలి. అసలు ప్లానింగ్ ఏం చేస్తాం చెప్పండి. చెప్పండి, మీకు తెలిసాక చెప్పండి. రేపు ఇదే ఇంటర్వ్యూ క్వశ్చన్లో అడుగుతారు, అడిగినప్పుడు చెప్పాలి కదా. ప్లానింగ్ అంటే ఏం చెప్తారు ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో? చెప్పండి, తెలిసిన వాళ్ళు చెప్పచ్చు. తప్పు పోయినా మళ్ళీ మనం డిస్కస్ చేస్తాం కదా, don't worry. అడిగిన వాళ్ళు చెప్పచ్చు.
చూడండి, వన్ సైడే మాట్లాడుతూ ఉంటే అది సబ్జెక్ట్ వినినా వేస్ట్. నోరు తెరిచి మాట్లాడకపోతే, ఇక్కడే మీరు మాట్లాడకపోతే రేపు జాబ్లో మాట్లాడతారనే గ్యారెంటీ లేదు. ఇక్కడ క్వశ్చన్లకే మీరు ఆన్సర్ చేయలేకపోతే రేపు వాడు అడిగే ఇంగ్లీష్ క్వశ్చన్స్లలో సైలెన్స్గా ఉంటే సబ్జెక్ట్ రాదు. అది తప్పో ఒప్పో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పగలిగితేనే మీరు సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. లేదు అంటే జస్ట్ సబ్జెక్ట్ నేర్చుకుని నేను నేర్చుకున్నా అని పది మందికి చెప్పుకోవడానికి మాత్రమే మీరు మిగిలిపడి ఉంటారు. జాబ్ కొట్టే కెపాసిటీ మీకు రాదు. క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు చేయగలిగినప్పుడే తప్పో ఒప్పో మార్కెట్లో నిలబడగలుగుతావు. లేదు అంటే అందరిలో ఒకరిలాగా నువ్వు నిలబడిపోతావు. అంతకుమించి ఏం చెప్పలేము. ఓకే, సబ్జెక్ట్ నేర్చుకున్నదే అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి. రియల్ టైంలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేది మీరు చెప్పలేకపోతే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాజెక్ట్ ప్లానింగ్. ఒక ప్రాజెక్టు ఒక టీసీఎస్ కంపెనీనో, విప్రోనో, కాగ్నిజెంటో, క్యాప్జెమినీనో ఓకే ఒక టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆ కంపెనీ ఏదైతే ఉంటుందో third party company first planning చేసుకుంటారు. ఏంటి చేసుకుంటారు? ఆ కంపెనీ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎక్కడుంది, కంపెనీ కోడ్స్ వారికి ఎన్ని ఉన్నాయి, ఇండియాలో ఉన్నాయా, అదర్ కంట్రీస్లో ఉన్నాయా, ఆ కంపెనీ యొక్క టర్న్ ఓవర్ ఎంత ఉంది, ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళకి బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, వెండార్స్ ఎక్కడ ఉన్నారు, కస్టమర్స్ ఎక్కడ ఉన్నారు, వీళ్ళందరినీ ఫస్ట్ ప్లానింగ్ చేసుకుంటుంది, తెలుసుకుంటుంది ఇన్ఫర్మేషన్. తెలుసుకున్న తర్వాత మనకు ఆ ప్రాజెక్టుకు అవసరమయ్యే టీమ్ సైజ్ ఎంతమంది కావాలి, యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది. తర్వాత దాంట్లో మనకు ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, ఐదు మంది, పది మంది, రిమైనింగ్ వాళ్ళు ఎండ్ యూజర్స్, ఎంఎం కన్సల్టెంట్, ఇలా ఎంతమంది ఇవి కావాలి. Roles finalised. తర్వాత మనం కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేయాలి. కిక్ ఆఫ్ మీటి మీటింగ్స్ అనేది మనం కండక్ట్ చేయాలి. ఎవరితో? సో లైక్ క్లయింట్స్తో, మన కొలీగ్స్తో సమ్టైమ్స్ కిక్ ఆఫ్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకోవాలి. S L A, service level agreement. So వారికి మనకు ప్రాజెక్ట్ కుదిరిన కుదిరిన తర్వాత సైన్స్ చేసుకోవాలి. ఏ టైం లోపల ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాం, తర్వాత సైన్ ఆఫ్ చేయాలి ప్రాజెక్ట్ని. దీన్నే మనం ప్రాజెక్ట్ ప్రిపరేషన్ అని చెప్తాం. ప్రాజెక్ట్ ప్రిపరేషన్, దీన్ని ప్లానింగ్ అని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ప్లానింగ్.
తర్వాత చూడండి example, first time Vizag steel company S A P సాఫ్ట్వేర్ని ఉపయోగించాలనుకుంది. సో వారు టాలీలోనో లేదంటే ఎక్సెల్లోనో వారు డేటా మెయింటైన్ చేస్తున్నారు. వారు ఫస్ట్ టైం టాలీ సాఫ్ట్వేర్ని నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నారు. సో డైరెక్ట్గా వైజాగ్ స్టీల్ కంపెనీ ఎస్ఏపి దగ్గరికి వెళ్ళలేదు. ఓకే, వెళ్ళలేనప్పుడు మనం ఏం చేస్తాం, మధ్యలో విప్రోనో ఇన్ఫోసిస్ ఐపీఓ కంపెనీలో ఉంటాయి. ఓకే, త్రూ వారి ద్వారా మనకి ఏం జరుగుతుందంటే ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఓకే, ఒక బిడ్ కండక్ట్ చేసి వేలంపాట కండక్ట్ చేసి వాళ్ళలో వచ్చి చెప్తారు, ఇలా మేము ఫస్ట్ టైం ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తున్నాం, మా డేటాను ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి, ఎంత బడ్జెట్ అవుతుంది. అప్పుడు విప్రోనో ఇన్ఫోసిస్ వాళ్ళు సమ్ అమౌంట్ చెప్తారు. ఎవరు ఓకే అనిపిస్తే వాళ్ళకి ప్రాజెక్ట్ ఇస్తారు, వాళ్ళు ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేస్తారు. సో అది second one, phase two, business blueprint. ఇది డాక్యుమెంటేషన్ అంటారు, డాక్యుమెంటేషన్ అని మనం చెప్పుకుంటాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే యాజ్ is information అంటే ప్రజెంట్ క్లయింట్ బిజినెస్ ప్రాసెస్ అని చెప్తాం. ప్రజెంట్ క్లయింట్ బిజినెస్ ప్రాసెస్ అని మనం చెప్తాం. ఈ యొక్క ప్రాసెస్లో బిజినెస్ యొక్క టోటల్, ఆ క్లయింట్ యొక్క టోటల్ బిజినెస్ స్ట్రక్చర్ అంతా తెలుసుకుంటాం. దీన్ని యాజ్ is information అంటాం. అంటే ఆ క్లయింట్స్కి ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, వెండర్స్ ఉన్నారు, కంపెనీ కోడ్స్ ఎన్ని ఉన్నాయి, ఓకే, తర్వాత బిజినెస్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి, ఆ టర్న్ ఓవర్ ఎంత, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. అది యాజ్ is information అంటాం. టు బి ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి? టోటల్ బిజినెస్ ప్రాసెస్ అంతా తెలుసుకుని మన బిజినెస్ అంటే మనము ఫైనల్ రిపోర్టు ఎస్టిమేటెడ్ లేదా ఫ్యూచర్ డాక్యుమెంట్ అని వారికి మనం సబ్మిట్ చేస్తాం, ఆ కంపెనీ యొక్క టోటల్ డీటెయిల్స్. తర్వాత gap analysis, difference between as is or to be. ఒకవేళ మనం తీసుకునే ఇన్ఫర్మేషన్ సరిగా లేకపోయినా, మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ సరిగా లేకపోయినా ఎక్కడ గ్యాప్ వచ్చింది, ఎక్కడ గ్యాప్ వచ్చింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత స్కోప్ డాక్యుమెంట్. స్కోప్ డాక్యుమెంట్ ఒకవేళ వారికి ఏదైనా ఎక్కువ క్వశ్చన్స్ ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే మనం క్వశ్చనర్ ఫామ్ వాళ్ళకి పంపిస్తాము. ఓకే, వాళ్ళకి ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్నీ వాళ్ళు రాసుకొని మనకు సెండ్ చేస్తారు. దానికి మనం ఆన్సర్స్ ఇచ్చేసి సెండ్ చేయడం జరుగుతుంది. స్కోప్ డాక్యుమెంట్ దీన్ని మనం బిజినెస్ బిజినెస్ బ్లూ ప్రింట్ అంటాం. ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి బ్లూ ప్రింట్ అనేది ఎలా అవసరమో అదేవిధంగా దీనికి కూడా బిజినెస్ బ్లూ ప్రింట్ అనేది చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి.
తర్వాత third one realization. Okay, realization అంటే దీంట్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ ఉంటాయి. టూ టైప్స్ ఆఫ్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి base line configuration, second one final configuration అంటాం. బేస్ లైన్ కాన్ఫిగరేషన్లో డే టు డే ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. Okay, day to day transactions అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు టోటల్గా ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. ఎయిటీ పర్సెంట్ వరకు టోటల్ కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా enterprise structure, global settings, chart of accounts, okay, accounts payable, accounts receivables, G S T, T D S, ఇలా టోటల్ వర్క్ అంతా ఎఫ్ఐ కన్సల్టెంటే చేస్తాడు. ఎప్పుడైతే మనకు ఒక ట్వంటీ పర్సెంట్ ఫైనల్ కాన్ఫిగరేషన్లో ఏవైనా గ్యాప్స్ ఉన్నా, ఇంటిగ్రేషన్స్ ఉన్నా, M M consultant, S D consultant, H R, human resource వీళ్ళందరూ అవసరం అవుతారు. వీరందరూ కూడా అవసరం అవుతారు. ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళ అవసరం ఉంటుంది. ఇంటిగ్రేషన్స్ పార్ట్లో వచ్చినట్లయితే ఎఫ్ఐ టు ఎంఎం, ఎంఐ తర్వాత F I to S D, F I to P P, ఇలా మనం ఇంటిగ్రేట్ అవ్వాల్సి వస్తుంది. దీంట్లో టూ టైప్స్ ఆఫ్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ఇది రియలైజేషన్ అనమాట. చూడండి, స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ ఎలా వస్తుందో మనకు క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ, మీరు గమనించాలి. తర్వాత ఫైనల్ ప్రిపరేషన్, టెస్టింగ్ అండి. ఇప్పుడు మీరు కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత టెస్టింగ్ జరుగుతుంది. User training, U A T testing, integration testing, security testing, performance testing, RICEP. అంటే మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ కానీ టీ కోడ్స్ కానీ అన్నీ కూడా కరెక్ట్గా కరెక్ట్గా ఫామ్ అవుతున్నాయా, కరెక్ట్గా క్రియేట్ అవుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా ఫైనల్ ప్రిపరేషన్లో టెస్టింగ్ జరుగుతుంది. అది మీరు గమనించాలి, ఫైనల్ ప్రిపరేషన్ టెస్టింగ్. సో ఏంటి ఇవన్నీ కూడా అంటే, ఎందుకంటే రేపు రియల్ టైం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసినప్పుడు మనము ఎండ్ యూజర్స్కి సరిగా ట్రైనింగ్ ఇవ్వకపోయినా, వాళ్ళు సరిగా పర్ఫామ్ చేయకపోయినా, ఓకే, ఏదైనా డేటా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా హ్యాకింగ్ జరిగినా ప్రాబ్లమ్స్ అన్నీ మన మీదనే పడతాయి. కాబట్టి చేసిన కాన్ఫిగరేషన్స్, టీ కోడ్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదన్నది ఒకటికి ఐదు ఆరు సార్లు చెక్ చేసుకోవాలి. దీన్ని ఫైనల్ ప్రిపరేషన్ అంటాం, టెస్టింగ్. తర్వాత ఫైనల్గా go live, go live and support. Back ఎండ్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తాడు. ఫ్రంట్ ఎండ్లో end users purchase, sales, expenses, incomes post చేస్తాడు. ఇది గో లైవ్ are support అని చెప్తాం. Front end screen analysis system, ఇది ఫైనల్. ఇది మా ప్రాసెస్.
ఇది methodology అంటారు, అసాప్ methodology. రియల్ టైంలో మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్లో అడిగిన what is the meaning of ASAP methodology అన్నప్పుడు, లేదంటే ఫైవ్ ప్రాజెక్ట్ ఫేసెస్ అని చెప్పినప్పుడు మీరు ఇది చెప్పాల్సి వస్తుంది. Project preparation, business blueprint, realization, final preparation, go live and support. దీన్ని క్లియర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో ఇది థీరీ మనకు. ఓకే, ఈ థీరీలో మీకు అడగచ్చు. Okay, what is the meaning of enterprise, like for example system landscape కావచ్చు, టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, okay, F I consultant roles and responsibilities కావచ్చు, లేదంటే మనకి ఈ విధంగా క్లయింట్స్ యొక్క డీటెయిల్స్ కావచ్చు. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు అండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. క్లియర్? అర్థమైందమ్మా అసాప్ methodology అంటే?
Yes sir.
Yeah.